హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము ఆంధ్రదేశంలో ఉన్నటువంటి పంచారామ క్షేత్రాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వీడియోలో మీకు చూపించేది భీమవరంలో ఉన్నటువంటి ఈ యొక్క సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవాలయం అండి. పంచారామ క్షేత్రాల్లో ఇది రెండవది. మొదటిది మనకు అమరావతిలో ఉన్నటువంటి అమరలింగేశ్వర స్వామివారు. ఈ యొక్క అమరలింగేశ్వర స్వామి వారిని ఇంద్రుడు ప్రతిష్ఠించారండి. అలాగే భీమవరంలో ఉన్నటువంటి ఈ యొక్క సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవాలయాన్ని చంద్రుడు ప్రతిష్ఠించిన కారణం చేత స్వామివారికి సోమేశ్వర జనార్దన స్వామి అనేటువంటి పేరు వచ్చిందండి. ఈ యొక్క దేవాలయం మొదట ధ్వజస్తంభం దగ్గర నుండి వీడియో తీయడానికి ప్రయత్నించాం. అలాగే ఈ యొక్క స్వామివారితో పాటుగా మరో 3 క్షేత్రాలు పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోట కూడా కవర్ చేశాము. ఈ వీడియోలో వాటి గురించి కూడా మీకు నేను వివరిస్తాను. ఈ యొక్క స్వామివారి గొప్పతనము విశేషము ఏమిటి అంటే, శుక్లపక్షంలో అంటే శుక్ల పాడ్యమి నుండి పౌర్ణమి వరకు 15 రోజుల పాటు స్వామివారు తెల్లటి శరీర ఛాయతోటి లింగాకారంలో దర్శనమిస్తారు. తరువాత శుక్ల పౌర్ణమి నుంచి బహుళ అమావాస్య దాకా కూడా స్వామివారు మెల్లమెల్లగా గోధుమ వర్ణంలోకి మారుతూ గోధుమ వర్ణంలో మనకు దర్శనమిస్తారు. ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకుంటే సకల పాపాలు కూడా పోయి స్వామివారి అనుగ్రహం కలిగి మనమందరము కూడా చల్లగా ఉంటాము. ఈ యొక్క స్వామివారి క్షేత్రాన్ని దర్శించినప్పుడు మనసుకు ఎంతో ఆహ్లాదంగా అనిపించిందండి. చూడండి లోపల స్వామివారిని, స్వామివారు తెల్లటి మేని శరీర ఛాయతో ఉన్నారు. అలాగే అమ్మవారిని కూడా మేము చూపించేదానికి ప్రయత్నం చేశాము. ఈ యొక్క స్వామివారు తెల్లగా కనిపిస్తున్నారు కదండి, అదే స్వామివారు కృష్ణపక్షంలో 15 రోజుల పాటు కూడా గోధుమ రంగులోకి మారతారండి. తర్వాత ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించుకున్న తర్వాత మూడవ ఈ యొక్క క్షేత్రమైనటువంటి పాలకొల్లుకు మేము వెళుతూ ఉన్నామండి. స్వామివారి దేవాలయ ప్రాంగణాన్ని చూపిస్తూ ఉన్నాను మీకు. ఇక్కడ వీడియో తీయడానికి ఎలో లేదండి. సాధ్యమైనంత వరకు కూడా ప్రయత్నం చేశాం. అక్కడి నుండి కూడా పచ్చటి పొలాల మధ్యన కొబ్బరి చెట్లు, ఆ యొక్క ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పాలకొల్లులో వెలిసి ఉన్నటువంటి ఈ యొక్క క్షీరారామలింగేశ్వర స్వామి వారి దేవాలయం వద్దకు వచ్చేసాం. మేము ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇటువైపు రాని కారణం చేత ప్రతి ఒక్కటి కూడా మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగించే మొదటిసారి దర్శనం చేసుకుంటూ ఉన్నామండి. మొదటిసారిగా వెళ్ళేటువంటి వాళ్ళు మొదటిగా అమరావతిని దర్శించి అక్కడి నుండి భీమవరం చేరుకొని భీమవరంలో స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మూడవ క్షేత్రమైనటువంటి పాలకొల్లులో క్షీరారామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. అక్కడి నుండి నాలుగవ క్షేత్రమైనటువంటి ద్రాక్షారామాన్ని చేరుకొని అక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత చివరిగా సామర్లకోటలో ఉన్నటువంటి ఈ యొక్క కుమార భీమేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటారండి.